పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ స్త్రీల కూడికకు చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. అటు రీతిగానే ఈ అవకాశం ఇచ్చిన జాషువన్న గారికి, శ్రావణక్క గారికి నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన చేసుకొని వాక్యమును ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవముల దేవ, స్తోత్రాలు, వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. ఈ సమయంలో నాన్న ఆయా స్త్రీల కూడికి మమ్మల్ని అందరినీ కూడా నా తండ్రి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అటు రీతిగానే లేఖనముల్లో నుండి మేము తెలుసుకోవాల్సినవి, నేర్చుకోవాల్సినవి మాతో మాట్లాడి నా తండ్రి మమ్మల్ని సరిచేయమని అడుగుచూ ఉన్నాను. కృప చూపించండి. వాక్యం ద్వారా నా తండ్రి మా అందరితో కూడా మీరే మాట్లాడండి. మీ జ్ఞానము చేత మమ్మల్ని నింపమని నా తండ్రి నీవే తోడుగా ఉండి అయా ఈ వాక్యమును నాన్న ఎటు రీతిగా నా తండ్రి అయా జ్ఞానము చేత మేము బోధించుకోవాలో అట్టి జ్ఞానం మాకు అందరికీ అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. రూతు గ్రంథం చదువుకుందాం. 1వ అధ్యాయం 4వ వచనము. వారు మోయాబు స్త్రీలను పెండ్లు చేసుకొనిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. ఈ మోయాబు స్త్రీలు ఎవరు అనంటే నయోమి యొక్క కోడండ్రు. వారు నయోమి వాళ్ళ కుమారులు ఎవరు అంటే మహ్లోను, కిల్యోను. మహ్లోను రూతును పెండ్లి చేసుకునెను, కిల్యోను ఓర్పాను పెండ్లి చేసుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నదన్నమాట. అయితే మనము ఈ ఓర్పా జీవితంలో ఏం జరిగింది, ఎట్లా నడుచుకుంది, రూతు ఎలా నడుచుకుంది అనేది మనం చూద్దాము. అదే రూతు గ్రంథంలో 1వ అధ్యాయం నుండి 1వ అధ్యాయం 9వ వచనం నుండి 14 వరకు మనం చూసుకుందాం. మీలో ఒక్కొక్కతే పెండ్లి చేసుకుని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను. అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి, నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని ఆమెతో చెప్పగా, నయోమి, నా కుమార్తెలారా మీరు మరలుడి, ఇంకా నా కుమారులు నా గర్భమున నుందురా? నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి, నేను పురుషునితో నుండలేని ముసలిదాన్ను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో నుండి కుమారులను కనినను వారు పెద్దవారగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకుందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఒంటరి కత్తెలై ఉందురా? నా కుమార్తెలారా, అది కూడదు. యెహోవా నాకు విరోధమాయెను, అది మిమ్మును నొప్పించినంత కంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు తన అత్తను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును నీ దేవుని యొద్దకును తిరిగిపోయినదే, నీవును నీ తోడికోడలి వెంబడి వెళ్ళమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టవద్దనియు నన్ను బతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందెదనను. అక్కడనే పాతి పెట్టబడెను. ఈ ఓర్పా జీవితాన్ని మనం పరిశీలన చేసుకుందాం. మోయాబుకు సంబంధించిన ఓర్పా. మోయాబు అని అంటే లోకమునకు సాదృశ్యం. ఈ ఓర్పా మోయాబులో ఉన్నదన్నమాట. ఉన్నది ఫస్ట్ అంటే లోకములో ఉన్నది. మోయాబు దేవునికి విరోధముగా ప్రవర్తించినది, అంటే దేవునికి లోబడినది అన్నమాట. ఆ మోయాబులో ఆ ఓర్పా కూడా ఉన్నది. రూతు ఓర్పా ఉన్నారు. ఇద్దరు కూడా మోయాబుకు సంబంధించిన వారు, అంటే వారు లోకమునకు సంబంధించిన వారు అన్నమాట. ఆ లోకములో నుండి ఎట్లా ఆమె దేవునిలోనికి వచ్చిందో కొంచెం మనం లేఖనాల ద్వారా పరిశీలించి తెలుసుకుందాం. ఈ కిల్యోన్ని పెండ్లాడిన తర్వాత ఓర్పా బెత్లెహేములకు వచ్చింది. బెత్లెహేము అంటే ఆశీర్వదించబడిన దేశం. అంటే బెత్లెహేములో దేవుడు ఉన్నాడనమాట. అయితే ఈ మోయాబీరాలు లోకము నుండి దేవునిలోనికి వచ్చింది. ఎట్లా వచ్చింది ఏంటి అనేది మనం చూసుకుందాము. కిల్యోనుని పెండ్లి చేసుకొని బెత్లెహేముకు వచ్చింది. అంటే లోకము నుండి విడిచి దేవునిలోనికి వచ్చిందనమాట. అందుకే బైబిల్ గ్రంథం సెలవిచ్చింది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో చెప్పబడింది అనమాట. అట్రీతిగానే యోహాను సువార్త 6వ అధ్యాయం 38లో నా యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రమును త్రోసివేయను అనని దేవుడు చెప్తాడనమాట. నిజంగానే ఆయన దగ్గరకు మనం వస్తే ఆయన ఎప్పుడూ త్రోసివేయడు. ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు మనకు కావాల్సిన అవసరాలు అన్నీ కూడా తీరుస్తాడనమాట. ఓర్పా లోకమును విడిచి దేవుని యొద్దకు రావడానికి ఇష్టపడింది, దేవునిలోనికి వచ్చిందనమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మోయాబు దేశానికి చెందిన ఓర్పా మోయాబు దేశాన్ని విడిచిపెట్టింది, దేవునిలోనికి వచ్చింది. అట్రీతిగానే రెండో పాయింట్ చూసుకుందాం. ఆమె 1వ అధ్యాయం 10వ వచనం చూసుకుందాం. అంతటా వారు ఎలుగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చెదమని ఆమెతో చెప్పగా, అంటే ఆమె ఓర్పా నయోమితో కూడా వెళ్ళాలని ఒక మంచి నిర్ణయం కలిగి ఉన్నదనమాట. మంచి నిర్ణయం కలిగి ఉన్న ఓర్పా సెకండ్ పాయింట్.
నీ ప్రజల యొద్దకు నేను వస్తాను, నీతో కూడా నేను వస్తాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి నయోమితోనే వస్తానని చెప్పి ఓర్పా బ్రతిమలాడిందనమాట. అయితే నయోమి ఏం చేసింది అంటే ఆటంకపరిచింది. మీరు నా వెంట రావద్దు, మీరు నా వెంట వస్తే మరలా నా దగ్గర ఏమన్నా కుమారులు ఉన్నారా, మళ్ళీ ఒకవేళ నాకు కుమారులు కలిగినను వారు పెద్ద అయ్యేంతవరకు మీరు ఉంటారా, లేదు, మీ ఇంట్లోకి మీరు వెళ్ళిపోండి, మీ ఇంట్లోకి మీరు వెళ్ళిపోయి మీకు అంటే దేవుడు ఎలా నడిపిస్తారో అట్లా చేయండి అని చెప్పి నయోమి వారిని ఆటంకపరిచింది. ఎవరిని? ఓర్పాని. ఆ ఓర్పా అయితే నయోమి ఆటంకాన్ని చూసి ఏం చేసింది అని అంటే వెనుదిరిగి వెళ్ళాలని ఆలోచన కలిగి ఉందన్నమాట. మనం కూడా దేవుని సన్నిధికి వస్తూ ఉన్నప్పుడు ఎంతోమంది ఆ దేవుని సన్నిధికి రాకుండా ఆటంకపడుతూ ఉంటారు. అందుకే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడింది, అడ్డగించు ప్రతి ఒక్క ఆటంకమును ఎడబాసి క్రీస్తునకు లోబడినట్లు చెరపట్టి విధేయతతో నడుచుకోవాలని ఉందన్నమాట. నిజంగా మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఎంతోమంది ఆటంకపరుస్తారు. ప్రతి ఒక్క ఆటంకం పడద్రోయాలి అంటే క్రీస్తుకి లోబడాలి మనం. ఆ క్రీస్తుకు లోబడటం ఎలా తెలుస్తుంది అని అంటే మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆ ఆటంకాలను కూడా ఎదురించుకొని క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు మనం విధేయత కలిగి నడుచుకుంటాం అన్నమాట. అటు రీతిగానే అపోస్తల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 47వ వచనంలో ఉండిద్ది, ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించు వారముగా ఉండాలని అపోస్తల కార్యంలో సెలవిస్తుందన్నమాట. ఏ ఆటంకం ఉండకూడదు, పూర్ణ ధైర్యముతో. అసలు ధైర్యము అని అంటే భయము లేకుండా, అంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో దేవుని సన్నిధికి వస్తే అనే భయము మనలో ఉండకూడదు. పూర్ణ ధైర్యంతో మనం ఆయన యొద్దకు వచ్చి ఆయన రాజ్యమును గురించి మనము తెలుసుకొని ఇతరులకు కూడా ప్రకటించే వారముగా ఉండాలి. మూడో పాయింట్ వచ్చేసి ఆమె 1వ అధ్యాయం 14వ వచనం చూసుకుందాం. రూతు రాసిన గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను. ముద్దు పెట్టుకొనెను అనంటే ముద్దు పెట్టుకొని ఆమె ఏం చేసిందంటే తిరిగి వెళ్ళిపోయింది. ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. అంటే దేవుని దగ్గరికి వచ్చిన ఓర్పా ఏం చేసింది అని అంటే వెనుదిరిగిన స్థితిలోనికి వెళ్ళిపోయింది అనమాట. ఎవరి వలన? నయోమి వలన వెళ్ళిపోయింది. అయితే మనము కూడా ఏం చేయాలంటే మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళా వెనుక తిరిగే పరిస్థితులు ఉండకూడదనమాట. ఈ ఓర్పా ఏం చేసింది? దేవుని దగ్గరికి వచ్చింది, కొంతకాలం జీవించింది, కొంతకాలం దేవునితో నడుచుకుంది, విధేయతతో ఉంది. కానీ ఆటంకాల వలన ఏమైంది అంటే వెనుదిరిగి స్థితిలో ఉంది, వెనుదిరిగి వెళ్ళిపోయింది. ముద్దు పెట్టుకొను అంటే, ముద్దు పెట్టుకొను అని అంటే పై పైన ప్రేమ చూపించింది, కానీ దేవునిలో నిత్యముగా నిజముగా ప్రేమించినట్లుగా అక్కడ కనబడట్లేదన్నమాట. ఇస్కరియోతు యూదా కూడా యేసుక్రీస్తును ముద్దు పెట్టుకొని దేవుణ్ణి అప్పగించాడు. ఇస్కరియోతు యూదా కూడా అప్పటి వరకు దేవునితో ఉన్నవాడే. అప్పటి వరకు దేవుడు ఎక్కడికి వెళ్తుంటే, యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి నడిచిన వాడే. అతనితో భోజనం చేసిన, దేవునితో భోజనం చేసిన వాడే. కానీ ఇస్కరియోతు యూదాలో అపవాది చోటు చేసుకొని ఆ ఆలోచనని పక్కకు త్రోసేసి డబ్బు కోసం యేసుక్రీస్తును కూడా అమ్మివేశాడనమాట. అటు రీతిగా మనం ఉండకూడదు. అలానే ఓర్పా కూడా పై పై ప్రేమ చూపించి వాళ్ళ అత్త దగ్గరికి వచ్చినట్లు, అంటే దేవుని దగ్గరికి వచ్చినట్లుగా వచ్చి మరలా వెనుదిరిగి వెళ్ళిపోయింది. అందుకే దేవుడు అంటాడు, మనము కాదు ముందు ప్రేమించింది, దేవుడే మనల్ని ప్రేమించాడు అని అంటాడు. నిజంగా చెప్పాలి అని అంటే మనం దేవుణ్ణి ప్రేమించలేదు. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో ఉండిద్ది, మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించెను. నిజంగా దేవుడే మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమించి తన రక్తము ద్వారా, స్వరక్తం ద్వారా మనల్ని అందరినీ కొనుక్కున్నాడు అనమాట. ఆయన ప్రేమను మనం ఏం చేయాలి అని అంటే అనేకులకి చూపించాలి. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ద్వారా దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఉండిద్దనమాట. అయితే నిజంగా మనం దేవుణ్ణి ప్రేమించి ఆయన సంకల్పం చొప్పున ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఏం జరిగిద్దంటే మేలు జరిగిద్ది. మేలు జరిగినప్పుడు అనేకులు మనల్ని చూస్తారు. ఆ మేలు ద్వారా అనేకులు దేవుని యొద్దకు వస్తారు. మేలు అంటే ఈ లోకపు మేలులు కాదండి. మామూలుగా ఇప్పుడు మనం ఒకరు రక్షించబడ్డాము అని అంటే మనల్ని చూసి మన కుటుంబం రక్షించబడిద్ది, మనల్ని చూసి మన పిల్లలు రక్షించబడతారు. వారు రక్షించబడ్డప్పుడు ఇతరులకు మనం ఏం చేస్తాం, మనం ఎలా కనపడతామంటే దేవుడు మనకు మేలు చేసినట్లుగా కనపడతాం. అప్పుడు వారు కూడా ఏం చేస్తారంటే, వీరు దేవుని యొద్దకు వెళ్ళి మేలులు పొందుకుంటున్నారు, మేము కూడా పొందుకోవాలని వారికి ఒక ఆలోచన కలిగి ఉండిద్ది అనమాట. అయితే ఇప్పటి వరకు మనం చూసుకున్నాం 3 పాయింట్స్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మోయాబుకు చెందిన ఓర్పా అయితే దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడింది. రెండోది, ఆమె మంచి నిర్ణయం కలిగి ఉన్నది. ఎలా కలిగి ఉన్నది అంటే అత్తతో పాటు రావాలని అనుకుంది. అంటే దేవుని యొద్దకు అక్కడే దేవుని యొద్దనే ఉండాలనుకుంది. కానీ నయోమి ఆటంకము వలన వెనుదిరిగిపోయింది. మూడోది ఏంటంటే వెనక్కి వెళ్ళిపోయిన ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని వెనక్కి వెళ్ళిపోయింది. ఆ వెనక్కి వెళ్ళే స్థితిలో మనం ఉండకూడదు. యూదాలాగా దేవుణ్ణి అప్పగించే స్థితిలో మనం ఉండకూడదు. దేవుణ్ణి ప్రేమించినట్లుగానే ఉండి ఆయన ప్రేమించట్లేదు అనే స్థితిలో మనం ఉండకూడదు. పేతురు కూడా అప్పటి వరకు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను అని చెప్పి ఏం చేశాడు అని అంటే అప్పటికి ఆ స్థితి ఆ సమయంకి వచ్చేసరికి నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు. కాబట్టి మనం అట్లా ఉండకూడదు. ఇప్పుడు మనం ధైర్యముతో ఆయన యొద్దకు రావాలన్నమాట. ధైర్యముతో ఆయన్ని వెంబడించాలి. ఆయన వెంబడించినప్పుడు ఏం జరుగుతుందో 2 పాయింట్లు చూసుకుందాం. రూతు గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనంలోనే రూతు ఆమెను హత్తుకొనెను. రూతు ఆమెను హత్తుకుంది అంటే రూతు కూడా మోయాబు దేశానికి చెందింది. మోయాబు నుండి ఈ బెత్లెహేమునకు వచ్చినదే. అంటే లోకము నుండి దేవుని యొద్దకు వచ్చినదే. అయితే అప్పటి వరకు నడుస్తూనే ఉంది. నడుస్తూ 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 నేను అట్లానే కొనసాగించాలి అని చెప్పి ఏం చేసింది అని అంటే దేవునిలోనే నడుస్తూ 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 దేవుని వెంబడించాలని కోరుకుంది. అయితే రూతు ఏం చేసిందంటే దేవుణ్ణి హత్తుకోవాలనుకుంది. దేవుణ్ణి హత్తుకొని అక్కడే జీవించాలని, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు నన్ను వెళ్ళొద్దని చెప్పొద్దు, నువ్వు వెళ్ళమని చెప్పొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను అనని దేవుణ్ణి హత్తుకుందనమాట. రూతు దేవుణ్ణి హత్తుకున్న స్థితిలో ఉంది. అయితే మనం కూడా ఏం చేయాలి అని అంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని దగ్గర ధైర్యంగా నడుచుకుంటున్నప్పుడు, దేవుని మేలు పొందుతున్నప్పుడు దేవుణ్ణి హత్తుకున్న స్థితిలో మనం ఉండాలన్నమాట. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 31 వచనం ద్వారా దేవుని శాసనములు హత్తుకోవాలి. శాసనములు, దేవుని వాక్యం హత్తుకోవాలి. లూకా సువార్త 19 అధ్యాయం 48 వచనం ద్వారా వాక్యమును వినుటకు ఆయన్ను హత్తుకోవాలి. ఫస్ట్ శాసనములు హత్తుకోవాలి. తర్వాత వాక్యం వినడానికి మనం ఇష్టపడాలన్నమాట. ఆ వాక్యమును వినడానికి మనం ఏం చేయాలి అని అంటే హత్తుకోవాలి, దేవుణ్ణి హత్తుకోవాలి. ఒక లెక్కలో చూడాలి అంటే హత్తుకోవడం అంటే దేవుని వెంబడించటమే. వెంబడిస్తూ వెంబడిస్తూ మనం తప్పు ద్రోవ పక్కకు అంటే పక్క ద్రోవ పట్టకూడదనమాట. అంటే ఇప్పుడు సరైన మార్గంలో మనం నడుస్తున్నాం, మనము వంకర మార్గంలోనికి వెళ్ళకూడదు. అంటే దేవుణ్ణే వెంబడించాలి, దేవుణ్ణే హత్తుకోవాలన్నమాట. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో మంచి దానిని హత్తుకోమంటాడు. మనం మంచి వాటిని హత్తుకోవాలి. మంచి వాటిని అంటే ఏంటి? మంచిది అని అంటే ఏంటి? వాక్యం. వాక్యానికి వాక్యము తప్పితే ఇంకా మంచిది ఏదీ లేదు. మన వాక్యము మన నడకను సరిచేస్తుంది, ప్రవర్తనను సరిచేస్తుంది, మన మాటను సరిచేస్తుంది, మన త్రోవను సరిచేస్తుంది. కాబట్టి మంచిది అని అంటే దేవుని వాక్యమే. రూతు దేవుణ్ణి హత్తుకొని ఉంది. దేవుణ్ణి హత్తుకొని ఉండి వాక్యము ద్వారా ఆమె ఏం చేస్తుంది అని అంటే ఆమె ఇంకా దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నది. ఐదవ పాయింట్ చూసుకుందాం. రూతు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం చూసుకుందాం.
అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీ యవ్వనం నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. ఇక్కడ ఏం జరిగింది అంటే రూతు దీవెన పొందుకున్నట్లు చూస్తూ ఉన్నాం. రూతు దేవుణ్ణి హత్తుకుంది. హత్తుకొనుట బట్టి దేవుడు ఏం చేశాడంటే ఆమెకు దీవెన అనుగ్రహించాడు. అంటే అక్కడ ఏం చెప్తున్నారు అని అంటే ఆమె యవనస్తుల్ని వెంబడించలేదు. యవన కాలంలో ఉన్నప్పటికీ, భర్త చనిపోయినప్పటికీ యవనస్తుల్ని ఎక్కడా వెంబడించలేదు. నయోమి చెప్పినట్లు నడుచుకుంది. అంటే దేవుడు చెప్పినట్లు నడుచుకుంది. నడుచుకున్నప్పుడు అక్కడ దీవెన పొందుకున్నట్లు ఉంది. అంటే అక్కడ బోయాజు ద్వారా ఆమె ఏం జరిగిందంటే ఆమెకి బోయాజు ద్వారా ఒక దీవెన వచ్చిందనమాట. ఆమె బోయాజు పొలంలోనే ఉంటుంది. బోయాజుతోనే అక్కడ బోయాజు పొలంలోనే పనిచేస్తూ ఉన్నది. అక్కడ ఎంతోమంది వస్తారు, ఎంతోమంది యవనస్తులు వస్తారు, జెంట్స్ వస్తారు, లేడీస్ వస్తారు. కానీ ఆమె యవనస్తులతో ఎక్కడా కూడా వెంబడించింది కాదు. అంటే యవనస్తులను వెంబడించలేదు. ఆమె ఏం చేసిందంటే నిత్యం దేవుణ్ణే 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 వెంబడిస్తూ ఉన్నదనమాట. అయితే ఆమె ఇంకా ఏం జరిగిందంటే దీవెన పొందుకుంది. దీవెన ఎలా పొందుకుంది ఏంటి అనేది రూతు గ్రంథము 3వ అధ్యాయము 4వ అధ్యాయము 21లో మనం చూసుకుంటామన్నమాట. బోయాజు ఓబేదెదును కొనెను, ఓబేదెదు యెష్షయిని కనెను, యెష్షయి దావీదును కనెను. అయితే ఇక్కడ బోయాజు ఓబేదెదును కనెను అని అక్కడ సెలవిస్తుందన్నమాట. అంటే ఓబేదెదును కన్నాడు అని అంటే ఆమె దేవుని యందు ఎట్లయితే నడుచుకుందో దాని ద్వారా బోయాజు ఆమెకు రూతుకి భర్తగా వచ్చాడనమాట. భర్తగా వచ్చినప్పుడు ఆమె కుమారుని కని ఒక దీవెన పొందిన స్త్రీగా కనబడుతుందన్నమాట. ఆడ మనం కూడా ఏం చేయాలి అని అంటే దేవుని దగ్గరికి వచ్చి మనం వెనుదిరిగే స్థితిలో కాకుండా రూతులాగా హత్తుకొని దేవునితోనే నడుచుకుంటూ అక్కడ మనం హత్తుకున్నప్పుడు ఏం జరిగిద్ది అంటే దేవుడు దీవిస్తాడు. ఆ దీవెన మనం కూడా పొందుకోవాలన్నమాట. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 4వ వచనం ద్వారా యెహోవాను హత్తుకుని మీరందరూ నేటికి సజీవులు. నిజంగా మనమందరం కూడా యెహోవాను హత్తుకొని ఉన్నాము. అంటే యెహోవాని మనము ఆశ్రయించామన్నమాట. ఆయనే దేవుడు, నిజమైన దేవుడు ఆయనేనని మనమందరం కూడా ఏం చేసాము అని అంటే తెలుసుకున్నాం. తెలుసుకొని ఆయన వెంబడిస్తున్నాం. వెంబడిస్తున్న మనం ఓర్పలాగా వెనుదిరిగే స్థితిలో ఉన్నామా, లేకపోతే రూతులాగా హత్తుకొని దీవెన పొందిన స్థితిలో ఉన్నామా? ఒకసారి గ్రహించుకుందాం. మనమందరము కూడా వాక్యం ద్వారా పరిశీలన చేసుకుందాం. హత్తుకునే జీవితంలో మనము కూడా ఉండాలి అని వాక్యము సెలవిస్తూ ఉన్నదన్నమాట. అయితే ఓర్పా ఏం చేసింది? మోయాబుని విడిచి లోకంలో నుండి దేవునిలోనికి వచ్చింది. దేవునిలోనికి వచ్చిన ఆమె ఏం చేసింది? నడుచుకుంటూనే ఉంది. నడుచుకుంటూ ఉండగా ఒక ఆటంకం వచ్చింది. ఆటంకము నయోమి ద్వారా అడ్డంకులన్నీ ఏర్పడ్డాయి. అడ్డంకులు ఆటంకాలు ఏర్పడినప్పుడు ఆమె ఏం చేసింది అని అంటే ఆ ఆటంకానికి తట్టుకోలేక ఏం చేసిందంటే వెనుతిరిగింది. కానీ మనం కూడా దేవుని యొద్దకు వస్తూ ఉన్నప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి. కానీ మనం కూడా ఏం చేయాలి అని అంటే దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. అంటే మనం వదులుకునే స్థితిలో ఉండకూడదు. దేవుని సన్నిధికి వస్తూ ఉన్నప్పుడు మనం ఆదివారమైనా కానీ క్రమకూడికలకైనా కానీ మనం అంటే వెళ్ళకుండా ఉండకూడదు. ఇప్పుడు ఆదివారం ఉంది, మనం ప్రార్థనకి వెళ్ళాలని అనుకుంటాం. కానీ కుటుంబంలోనే లేకపోతే పక్కింటి ద్వారానే ఏదో ఒక ఆటంకం, అడ్డంకులన్నీ వస్తాయి. వచ్చినప్పుడు ఏం జరిగిద్ది అని అంటే మనం ఇంకా ఆగిపోతాం. అట్లా ఆగిపోయే స్థితిలో మనం ఉండకూడదు అనమాట. దేవుని వెంబడిస్తూ ఉండాలి, వెనుదిరిగే స్థితిలో మనం ఉండకూడదు. అట్లానే దేవుణ్ణి ప్రేమిస్తున్నామని పై పైకి చెప్తాం అంతే. కానీ దేవుణ్ణి ప్రేమించినట్లు అట్లా కాదు. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే ఆయన వెంబడిస్తాం, ఆయన హత్తుకుంటాం. ఆయన హత్తుకున్నప్పుడు ఆయన మేలు చేస్తాడు. మేలు ద్వారా ఒక దీవెన కూడా మనం పొందుకుంటాం అనమాట. ఆ పొందుకున్న మనము నేటి వరకు సజీవులము అని అంటే నిజంగా బ్రతికి ఉన్నాం. మనలాంటి వారు ఎంతోమంది నిజంగా ఈ రక్షణ చూడలేదు, ఎంతోమంది వాక్యం చదివే స్థితిలో లేరు. నిజంగా ఎంతోమంది కరోనా వలన కానీ, కొన్ని రోగాల వలన కానీ, కొన్ని ఇబ్బందుల వలన కానీ ఎంతోమంది మరణించిన వారు ఉన్నారు. పొలాలు పండక రైతులు ఎంతోమంది మరణించిన వారు ఉన్నారు. అట్లా యాక్సిడెంట్ల ద్వారా, సూసైడ్ల ద్వారా, ఇంకా కరోనా ద్వారా ఇంకా ఎంతోమంది చనిపోయిన వారు ఉన్నారు. కానీ మనం నేటికి సజీవులమై ఉన్నాం. దేన్ని బట్టి? దేవుని కృపను బట్టి. అందుకనే పౌలు అంటాడు, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవకమ్ము. నిజంగా మనకు ఆయన కృప లేకపోతే మనం బలవంతులం అవుతామా? కాము. కాబట్టి దేవుని దగ్గర మనం ఏం చేయాలంటే హత్తుకునే స్థితిలో మనం ఉండాలి. హత్తుకొని ఆయన వెంబడిస్తూనే ఉండాలన్నమాట. అయితే దేవుడు మనల్ని అటు రీతిగా దేవునిలోనికి నడిపించిన మనల్ని వెనుదిరగకుండా మనము ఆయన్ని హత్తుకొనున్నట్లుగా, ఆయన్ని హత్తుకున్న మనము మేలు చేసినట్లుగా, మేలుతో పాటు దీవెన కూడా పొందుకున్నట్లుగా దేవుడు నడిపించునుగాక. ఆమేన్.